సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలో గురువారం టీడీపీ తిరుపతి పార్లమెంటరీ పార్టీ కార్యదర్శి, సీనియర్ టీడీపీ నేత కావలరెడ్డి శ్యామసుందర్రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ప్రధానంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై చేసిన వ్యక్తిగత దూషణలను ఆయన తీవ్రంగా ఖండించారు. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో మంత్రి కాకాని ఎమ్మెల్యే స్టిక్కర్పై సోమిరెడ్డి ఆరోపణలు చేశాడని, వాటికి సంబంధించిన ఆరోపణలపై మంత్రి స్పందించకుండా వ్యక్తిగత అసహ్య దూషణలు కించపరుస్తూ మాట్లాడడం విద్యాధికుడైన మంత్రికి తగదని పేర్కొన్నారు.
ముఖ్యంగా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఒక ఇంగితం అనేది లేకుండా తన నోటికి ఏమొస్తుందో అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా ఉంటారని ఆయనలాగే అందరూ అనుకొని ఆయన ఆ విధంగా మాట్లాడడం అనేది ఎవరు కూడా స్వీకరించలేనటువంటి విషయం. ఇక్కడ ఏంటంటే, నీ కారు అక్కడ ఉండింది రేవ్ పార్టీలో అని మా చంద్రమోహన్ అన్న గారు ఒక అభియోగాన్ని మోపారు ఆయన మీద. అది అభియోగమా ఆరోపణ అనేది పక్కన పెడితే, ఆరోపణ వచ్చినప్పుడు ఒక నాయకుడు హోందాగా దాన్ని స్వీకరించి దానికి ఎలాంటి ఆన్సర్ ఇవ్వాలో ఇవ్వాలి. అంతేగాని వ్యక్తిగతంగా నువ్వు అక్కడున్నావు ఇక్కడున్నావు, శ్రీనివాసాల్లో దండించుకున్నావు, ఇంకో దగ్గర చేసావు, ఆడవాళ్ళు చెప్పులతో కొట్టారు, చెప్పులతో కొట్టారో చాటలతో కొట్టారో అది నీకు అనవసరం. ఆయన ఎక్కడ అక్కడ కొట్టించుకోలేదనేది అందరికీ తెలుసు. నువ్వు ఆరోపణ చేసినంత మాత్రాన ఆయన చెప్పులు చాటలతో కొట్టించుకున్నట్టు కాదు. నీకు ఇక్కడ తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు 2014 ఎలక్షన్లో నేలటూరులో నీ పుణ్యాన 7 మంది చనిపోయినారు కల్తీ మద్యాన్ని సేవించి. నువ్వు అది పంచలేదని కానీ, నువ్వు అక్కడ డంప్ చేయలేదని కానీ, దాని మీద నువ్వు సిబిఐ ఎంక్వైరీ వేయగలవా, వేయించుకోగలవా? దాని మీద క్లీన్ చిట్ తెచ్చుకో, అప్పుడు నువ్వు కరెక్ట్ అని మేమందరం కూడా నమ్ముతాం. అదేవిధంగా వరదాపురం మైన్లో నువ్వేమి నీ ప్రమేయమే లేదని దాని మీద క్లీన్ చిట్ తెచ్చుకో. సిబిఐతో తెచ్చుకుంటావో, ఏసీబీతో తెచ్చుకుంటావో, దేనితో తెచ్చుకుంటావో నీ ఇష్టం. కోర్టుకు వేస్తావో, నువ్వు చెప్తున్నావు కదా కోర్టుకేయండి నేను వస్తాను, అభియోగాన్ని నేనే ఇస్తాను, నా మీద నిరూపించమని అడుగుతున్నావు కదా, దాని మీద నువ్వే వేయించుకో, వేయించుకొని సిబిఐలో క్లీన్ చిట్ తెచ్చుకో, అప్పుడు మేమందరం కూడా నమ్ముతాం. అలాంటివన్నీ వదిలేసి ఎంతసేపు నా కోర్టు దొంగతనం, సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది, చంద్రమోహన్ రెడ్డి మేపలేదండి కేసు మోపింది నెల్లూరులో ఉన్న జడ్జి గారు. కోర్టులో దొంగతనం జరిగితే హైకోర్టుకు తెలియజేస్తే హైకోర్టు దాని మీద సిబిఐకి ఇచ్చింది. సిబిఐ మీకు ఏమని క్లీన్ చిట్ ఇచ్చింది? మీరు దొంగతనంలో లేరు అని ఇచ్చింది. అంతేగాని దానిలో మీకు ఎలాంటి సంబంధం లేదనో లేకపోతే మీరు ఆ అభియోగం మోపలేదని మీకు ఇవ్వలేదండి క్లీన్ చిట్. మీ క్లీన్ చిట్ ఇచ్చింది దొంగతనంలో లేరు అని ఇచ్చింది మీ క్లీన్ చిట్, అంతవరకే. నేను సిబిఐకి పోయినాను, కడిగిన ముత్యంలో బయటకు వచ్చాను అని అంటే, మరి ఇన్ని అభియోగాలలో ఏ అభియోగం మీదైనా సరే మీరు సిబిఐని వేయించుకున్నారా, లేదు సిఐడి ఎంక్వైరీ ఏమైనా వేయించుకున్నారా? దేంట్లో మీరు బయటకు వచ్చారు చెప్పండి. పలానా విషయంలో అభియోగాలు మోపుతున్నారు చంద్రమోహన్ రెడ్డి గారు. చంద్రమోహన్ రెడ్డి గారు డైపర్లు వేసుకోవాలని చెప్తున్నారు. డైపర్ మీరు వేసుకోకపోతే ఎందుకు మీరు కోరుకోవటం లేదు? చంద్రమోహన్ రెడ్డి కాలు కేజీ కండలేదు, డైపర్ వేసుకోవాలంటున్నారు. మీరు ఆజానుబాహులు కదా, మరి మీకు ఎంతలో డైపర్ కావాలో ఆర్డర్ పెట్టుకోండి. కౌంటింగ్ రోజు 4వ తేదీ మీ విధానం బయటపడిపోతుంది. దాంట్లో ఎన్ని డైపర్లు మీరు తెప్పించుకుంటారో, ఎన్ని దగ్గర నుంచి తెప్పించుకుంటారో తెప్పించుకోండి. డైపర్లు తడవకుండా చూసుకోండి, మీరు చూసుకోండి సార్. 4వ తేదీ సాయంత్రానికి అవసరం అవుతుంది. దాంకుంటారో లేకపోతే పారిపోతారో మీ ఇష్టం. ఖచ్చితంగా తిరుగుబాటు అయితే సర్వేపల్లి నియోజకవర్గంలో వచ్చింది సార్. మీరు అన్నట్టు ఎవరో రాబడలేదు సార్. సర్వేపల్లి నియోజకవర్గంలో ఉండేటువంటి స్త్రీలంతా కూడా 100కి 90% చంద్రమోహన్ రెడ్డి గారిని సమర్థించారు. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా మీ మీద పోరాడుతున్నాడు, మీరు చేసేటువంటి ప్రతి తప్పుడు పనిని చూపిస్తున్నాడు, మీరు మిమ్మల్ని దోషిగా నిలబెడుతున్నారు. మీరు నిర్దోషిగా నిరూపించుకోవడానికి ప్రయత్నించండి, అంతేగాని క్యారెక్టర్ గురించి వ్యక్తిత్వం గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు లేదండి. ఎందుకంటే ఆ వ్యక్తిత్వం మీలో ఉంటే ఇంత నీచంగా మాట్లాడరు, అదే గుర్తు. దయచేసి ఇక మీదటైనా వ్యక్తిగతంగా విమర్శించడం ఆపి, మీరు గెలవబోవడం లేదు, గెలవబోయేది చంద్రమోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి. మొత్తం సర్వేపల్లి నియోజకవర్గంలో నెల్లూరు జిల్లాలో రికార్డు పరంగా 40,000 పైచీలకు మెజార్టీతో చంద్రమోహన్ రెడ్డి గెలవబోతున్నాడు. కావాలంటే రాసి పెట్టుకోండి సార్, మీరు ఇబ్బంది లేదు. 40,000 మెజార్టీతో చంద్రమోహన్ రెడ్డి గెలవబోతున్నాడు. వ్యవసాయ శాఖకే మంత్రిగా రాబోతున్నాడు. మీరు చేసిన నిర్వాకాలన్నీ కూడా బయట పెట్టబోతున్నాడు. ప్రతి నిత్యం 5వ తేదీ నుంచి గుర్తుపెట్టుకోండి, మీరు చేసిన తప్పుడు పనులన్నిటినీ కూడా ఆరోపణలుగా సార్ నిగ్గు తేల్చేదానికి చంద్రమోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నాడని కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ప్రెస్ మూలకంగా మా నాయకులందరం కూడా తెలియజేస్తున్నాం. దయచేసి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లవలసిందిగా మీడియా మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాం.
అట్టా వ్యక్తిగతంగా విమర్శించడం అనేది అది మంచిది కాదు, ఎవరికైనా మంచిది కాదు. ఈరోజు నువ్వు పార్టీలో గెలుస్తావు, రేపు ఓడిపోతావు, ఆయన రేపు గెలుస్తాడు, నీ పరిస్థితి ఏంది? అట్టా వ్యక్తిగతంగా ఎవరినైనా విమర్శించే హక్కు ఎవరికీ లేదు. ఎవరైనా గెలవచ్చు, వాడచ్చు, ఏదైనా చేయొచ్చు. దాని నుంచి దయచేసి ఇకన మాత్రం ఈ వ్యక్తిగతంగా విమర్శించొద్దని కోరుకుంటున్నాం.
సోమిరెడ్డి గారిని విమర్శించే అర్హత కానీ నైతిక విలువ కానీ కాకాని గోవర్ధన్ లేదని మా అభిప్రాయం. వన్స్ అపాన్ టైంలో ఒక టైం అంట్లో కనుపూరు కాలువ పాసి పెడితే మా మత్స్యకారులంతా పోయి ఆ పాసి తీపిచ్చి కనుపూరు కాలువ నీరు వదిలిన ఘనత పూర్తిగా చంద్రమోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఈరోజు రైతు పక్షపాతి ఎవరే అంటే ఒక చంద్రమోహన్ రెడ్డి. ఈ విషయంలో ఏమాత్రం అనుమానం లేదు. కాబట్టి ఈరోజు ఈయన ఏదో కోర్టు దొంగ ఏదేదో మాట్లాడడం అంటే మనకు అశుద్ధిగా ఉంది ఈ విషయంలో. కాబట్టి ఈ విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం.
అన్న ఏ పక్కనుంటే ఆడవాళ్ళు ఆ పక్కన ఉంటారు. చంద్రమోహన్ రెడ్డి అన్న ఎక్కడ ఉన్నారంటే అక్కడ మష్టానికి ఆడవాళ్ళు ఓటేసేదానికి కానీ మాట్లాడేదాన్ని మేము మొదలకూరికి పోతే అక్కడ కూడా మేము ఒక బస్సు వేసుకొని సర్వేపల్లి నుంచి, మా సర్వేపల్లి మొత్తం మీద ఎన్ని బస్సులు వచ్చాయి నాకు గుర్తు, మా పంచాయతీ నుంచి మషానికి ఒక బస్సు వేసుకున్నాము, పోయాము, అన్నకు కనిపించాము.
మొన్న వాళ్ళ అక్క క్యాన్వాస్ చేసింది, అప్పుడు ఆడవాళ్ళమే. వాళ్ళ మిస్సెస్ క్యాన్వాస్ చేసింది, అక్కడ ఆడవాళ్ళమే. ఎక్కడ పట్టినా ఆడవాళ్ళు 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 అంటే ఆయనకి అంత అభిమానం, అంత ప్రేమ, అక్క జిల్లాగే చూసుకుంటాడు ఎక్కడున్నా కానీ. తప్పకుండా అన్న బంపర్ మెజార్టీతో గెలుస్తాడు, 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 గెలుస్తాడు.